ఈరోజు మీ ముందు మన గురుకంపట్టు దగ్గర నగరవనంలో పోయి నెల ఇరవై ఐదో తారీఖున ఒక ప్రేమ జట్టుపై దాడి చేసి వాళ్ళని రేప్ చేసినటువంటి బుద్ధ అనేటువంటి గురుకంపట్టు అబ్రహానికి చెందినటువంటి మహేష్ కిషోరు సొంత పేరు చెందినటువంటి హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాదు వీళ్ళ ఇద్దరిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంట రోడ్డు దగ్గర అరెస్ట్ చేసి మీద ఆదపరిచడం అనేది వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటబడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళు వీడియోలు తీసుకోవడం వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడం వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్చువల్గా దోపిడీ చేయడం ఇది వీడి యొక్క నేర వెళ్తూ ఆ విధంగానే మూడు నెల ఇరవై ఐదో తారీఖున ఒక మధ్య మన నగరం పార్కులో పెనుమూరు ప్రాంతం నగర పార్కులో వాళ్ళు బాల కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా వాళ్ళు గమనించి వన్ బిఎంపు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తాడు వాడి అంట కిషోరు కేమచంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు ఒక తత్వం తెలియించి దగ్గరే ఒక మైనార్ చెయ్యి లాకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోర్ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చిత్రపదు తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్ర మళ్ళా పోయి ఆతను కూడా రేప్ చేస్తారు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమగత చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదవ తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారం లేకపోతే ఇలాంటి హ్యాస్పిటల్ మల్లాపాల దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన కొద్ది కొద్దిమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని పట్టినారు వాళ్ళు ఫరారైపోయినారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాధ్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టున్నారు ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్మూలు ప్రదేశాలను పోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి గమనిస్తూ అప్పుడప్పుడు పోలీసులకి వచ్చి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషలీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవి సేఫ్గా ఉంటాయన్నట అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దుర్దృష్టకమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనవి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాలలో జరుపుకుండా దానికి అవగాహన కల్పించండి కోరుతూ